స్కూళ్ళల్లో సిమి క్రిస్మస్ జరుపుకూడదని అధ్యక్షులు పెడుతున్న మత ఉన్మాదులు. ఉన్మాదులారా, ఇకనైనా మారండి. ఎంతకాలము అలాగనే ఉంటారు? నీ కులము నిన్ను ఆదరించదు, నీ కులము ద్వారాగా నీకు బ్లడ్ గ్రూప్ దొరకదు. మరి నువ్వు అంటున్నావు కదా ఇతర మతానికి చెందినవాడు యేసు ప్రభు వారని, మరి తను నమ్ముకున్నవాడే ఈరోజు నీకు బ్లడ్ గ్రూప్ ఇస్తున్నాడు, బ్లడ్ సహాయం చేస్తున్నాడు. మరి నీ యొక్క కులం పేరు చెబితే బ్లడ్ గ్రూప్ దొరకదు కదా. ఈరోజు నీ యొక్క గ్రూప్ పేరు చెబితే హాస్పిటల్లో బ్లడ్ ఇస్తారు. కానీ ఈరోజు ఏమైపోతున్నారు? బాల్యములో నుండే, చిన్న వయసులో నుండే పసి మనుషుల్లో ఏమి నాటుతున్నారు అంటే విషబీజాలు నాటుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? ప్రేమైన సమాజమా, నా భారతదేశ ప్రజలారా, ఎందుకు కదా మరి అంటారు కదా, చెప్పడానికైతే బాగా మాటలు చెబుతారు కదా, ఇతర మతాలకు వెళుతున్నారు, అలాగెళుతున్నారు. అసలు మతం అనేదానికి అర్థం తెలియని, నిర్వచనం తెలియని దుర్మార్గులు, నీచులు. మతము అనగా తెలుగు నిఘంటు ఇచ్చిన సాక్ష్యము అభిప్రాయము మార్చుకునుట. అభిప్రాయము మార్చుకునేదాన్ని మతాన్ని అని ఎలాగా చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. తెలుగు నిఘంటు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే మతానికి అర్థము అభిప్రాయం మార్చుకునుట. ఇదే నేపథ్యంలో చిన్నపిల్లల మధ్యలో మరి యేసు ప్రభు వారి పుట్టినరోజుని జరుపుకూడదు అని చెప్పి అధ్యక్షన పెడుతున్న వారు చూసారా? ఇదే రాను రాను సిరిగి గాలివాన కాక మునిపే నా యొక్క ప్రపంచంలో ఉన్న, భారతదేశంలో ఉన్న ప్రతి ప్రతి ఒక్క క్రైస్తవుడు కదిలి రావాలి, గలమెత్తాలి. ఎందుకు? మొన్న మధ్య ఎవరినో ఎక్కడో విగ్రహారాధన ఒక శిల్పాన్ని పడేశారని చెప్పి ఊరక ఎన్నో గుడ్లు దించుకొని బయటపడ్డారు. కానీ ఈరోజు చూసారా, యేసు ప్రభు వారి యొక్క పుట్టినరోజు ఎవరి కోసము? మన అందరి మానవ జాతి కోసము, మనుషులందరి కోసము ఆయనే వచ్చి ప్రాణం పెట్టాడు. మనుషులందరి కోసము ఆయనే వచ్చి తన రక్తమును చిందించాడు. కనుక ఇకనైనా మారండి. ఎంతవరకు ఈ మత శాంతత్వముతో, కుల గెజ్జితో ఎంతవరకు పసి మనుషుల్లో ఇలాంటి నాటకూడదు కదా. గతంలో మోడీ గారు ఒకటి ప్రవేశపెట్టాడు, అదేదో నాకు గుర్తులేదు కానీ అంతగా, అది ఏదో ఒక మంత్రాన్ని జపిస్తేనే ఆ గుర్తొచ్చింది సుమి, గాయత్రి మంత్రం. ఈ గాయత్రి మంత్రాన్ని స్మరిస్తేనే స్కూలుల్లోకి రావాలి అని మోడీ గారు ఒక పథకాన్ని ప్రవేశపెట్టాడు. అప్పుడు క్రైస్తవంలో ఉన్న ప్రజలందరూ కూడా, పిల్లలందరూ కూడా వచ్చి చెప్పారు, ఆ డాడీ డాడీ మమ్మీ మమ్మీ ఈరోజు స్కూల్లో గాయత్రి మంత్రం చదవాలంట, చదవకపోతే స్కూళ్ళకి లేదంట అని చెప్పి గతంలో చెప్పినప్పుడు అందరూ కూడా ఎవరి పిల్లలను వాళ్ళు కట్టడి చేసుకున్నారు. అంత మాత్రమే కాకుండా గతంలో మేము మాట్లాడాము ఇలాగనే, అప్పుడు మోడీ గారు ఆ చెప్పిన ఆ పథకాన్ని వెనక్కి తీసేసుకున్నాడు. ఇలాగనే కొంతమంది తెలిసి తెలియక మత ఉన్మాదముతో పెలిరేగిపోతున్నారు, పెచ్చిరేగిపోతున్నారు. కనుక ఈ మత ఉన్మాదులకి ఇస్తున్న ఈ కౌంటర్, ఇకనైనా మారండి, మార్పు చెందుదాం. కాలం మారిపోతుంది, సమాజం మారిపోతుంది, కానీ సమాజంలో ఉన్న నీవు మారట్లేదు, ఇంకా మూర్ఖత్వములోనే ఉన్నావు. నీవు ఒక్కడివే ఉంటావా? నీ ఒక్కడివే ఉట్టి ఊరి కట్టు ఉట్టి కట్టుకొని ఊరేగుతావా? లేదు కదా. మనం ఉండాలంటే మనతో పాటు సమీపంగా ఉన్న ప్రజలు ఉండాలి. ఊరు అనగా మన ఒక్కరిదే కాదు, అందరు కలిసి ఉంటేనే అది ఊరిగా మార్చబడుతుంది. దేశం అనగా దేశం అనగా అందరూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషులందరూ కలిసి ఉంటేనే అది దేశం అవుతుంది. దేశం అంటే మట్టి కాదు, మనుషుల్లో అన్నాడు ఒక కవి. కనుక ఇకనైనా మారండి. ఎంతవరకు ఎలాగా ఉంటారు? నేను ఒంటరిగా ఉంటానా? ఒంటరిగా ఉండలేవు కదా. ఒక అడవిలో తీసుకెళ్ళి నిన్ను వదిలిపెట్టాలి. కారు అడవిలో తీసుకెళ్ళి వదిలిపెడితే ఉండగలుగుతావా? నా కులము నా మతము అని ఎర్రవీగుతున్న వారులరా, నీ కులము నిన్ను ఆదుకొనదు, నీ యొక్క మతము నిన్ను కాపాడదు. కాపాడుతుంది ఏంటయ్యా అంటే మానవత్వం. కాపాడుతుంది ఏంటంటే మంచితనము. ఆ మంచితనాన్ని కోల్పోయిన రోజు మా